Hi friends, welcome back to Pranathi YouTube vlogs. ఈరోజు అయితే మేము జర్నీ చేస్తున్నామండి. ఆటో కూడా బుక్ చేసుకున్నాము, ఆటో కూడా వచ్చేసింది. మేమైతే బయలుదేరాము. పిల్లలైతే చాలా హ్యాపీగా ఉన్నారు సడన్గా బయటకు వచ్చేసరికి. ఇంతకీ మేము జర్నీ ఎందుకు చేస్తున్నామో తెలుసా అండి? మేమైతే విలేజ్ వెళ్తున్నాము. ఈ విలేజ్లో వచ్చేసి ఎలక్షన్స్ ఉన్నాయి. ఓటు వేయడం కోసం అయితే నేను వెళ్తున్నాను. అలానే పిల్లలకు కూడా సమ్మర్ హాలిడేస్ కదండి, అలానే పిల్లల్ని తీసుకొని కూడా వెళ్తున్నాను. మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. చూస్తూ చూస్తూనే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వరకు వచ్చేసామండి. కానీ అక్కడే కొంచెం సేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే మాకు ఫోన్పే అవ్వలేదు ఆటో అతనికి. తర్వాత మెల్లిగా అయితే అయిపోయింది. అక్కడ నుంచి ఇంకా మెల్లిగా స్టార్ట్ అయిపోయాము. అబ్బా చూడండి, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఎంత అంటే అంత ట్రాఫిక్ ఉందండి. నేను ఇంతగానో ఉంటుంది అని అనుకోలేదు. మేబీ ఎలక్షన్స్ ఉండటం వల్ల ఇంత ట్రాఫిక్ ఉంది. మా పెద్ద పాప, మా చిన్న పాప, మా వదిన అయితే ముందు వెళ్తున్నారు. నేను అవనీష్ అయితే బ్యాక్ సైడ్ ఉన్నామండి. మేము వీడియో షూట్ చేస్తున్నాము. వచ్చేసి నిన్న జరిగిందండి, నేను ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీలో ఎంతమంది విలేజెస్లో ఓటు వేయడానికి జర్నీ చేస్తున్నారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇలా ఓటు వేయడానికి విలేజ్ వెళ్తున్నందుకు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లోని టికెట్ బుకింగ్ కౌంటర్ దగ్గర అయితే ఎంతమంది ఉన్నారో చూడండి. వీళ్ళందరూ ఎలక్షన్స్ కోసం మాత్రమే వెళ్ళే వాళ్ళేనంట. ఒకరికొకళ్ళు మేము ఎలక్షన్స్ కోసమే వెళ్తున్నాము, ఎలక్షన్స్ కోసమే వెళ్తున్నాము అని అంటున్నారు. టికెట్స్ తీసుకునే దగ్గర అయితే ఒకరినొకరు నెట్టుకోవడం కూడా జరిగింది. చాలామంది ప్రయాణికులు అయితే ఉన్నారు ఫ్రెండ్స్. నేనైతే సడన్గా చూసి షాక్ అయిపోయాను, ఇంతమంది ఉన్నారా అని అనిపించింది మాకైతే. చాలామంది ప్రయాణికులను చూసి చాలామంది ఇంకా బస్కి వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు అయింది ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. మేమైతే సేఫ్గానే ఇంటికైతే వచ్చేసాము. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టే please like, share and subscribe my channel friends. Thanks for watching.